హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ నాన్ వెజ్ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఫ్రాన్స్తో ఒక స్పెషల్ మసాలా వేసి సింపుల్గా అలాగే టేస్టీగా చేయబోతున్నాను. ఇంట్లో స్పెషల్ డేస్ అప్పుడు వీకెండ్స్కి, బర్త్డే పార్టీస్కి లేదా ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్ లంచ్ని లేదంటే స్పెషల్ డిన్నర్ని ప్రిపేర్ చేస్తుంటాం కదా, అలాంటప్పుడు ఈ స్పెషల్ ప్రాన్స్ కర్రీని ఒకసారి ట్రై చేయండి. తిన్నవారు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. అయితే లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు ప్రాన్స్ తీసుకొని శుభ్రంగా నీట్గా నీచు వాసన ఏం లేకుండా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇందులో మధ్యలో ఉండే నరాన్ని మొత్తం క్లీన్ చేయాలండి. రొయ్యల్లో మధ్యలో ఉండే ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలాగే తీసేసి చక్కగా 2-3 సార్లు ఇలా శుభ్రంగా కడిగి లాస్ట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని మరొక 2 సార్లు ఇలా కడిగి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ రొయ్యలకి అంతా పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఒకసారి కలిపేసి స్టవ్ పై పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ ఏం వేయవసరం లేదండి, ఇందులో రొయ్యల్లో వాటర్ వస్తాయి, అవే సరిపోతాయి. వీటిని చక్కగా ఒక స్టవ్ పై మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూడండి, ఇలా రొయ్యల్లో చక్కగా ఇలా వాటర్ వస్తాయి. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి కలిపి ఒక 2-3 నిమిషాలు చక్కగా ఉడికించుకుంటే ఇందులో వాటర్ మొత్తం ఇలా ఎగిరిపోతాయండి. వీటిని ఇలా ఉడికించుకోవడం వల్ల రొయ్యల్లో ఉండే నీచు వాసన మొత్తం పోయి చక్కగా ఉడికి మంచి టేస్టీగా ఉంటుందండి రొయ్యల కర్రీ అనేది. ఇలా ఉడికించుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో వేసే మసాలా కోసం అల్లాన్ని ఇలా నీట్గా వాష్ చేసి కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ పాయ మొత్తాన్ని వేసుకోవాలి. అలాగే ఒక 50 గ్రామ్స్ వరకు కొబ్బరిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి ఇందులోనే 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలని, టమాటాలని కూడా నీట్గా కడిగి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా గ్రేవీగా చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు వేసుకోవాలి. ఇలా వేరే బయట నుంచి ప్యాకెట్ మసాలాలు వేయకుండా ఇలా ఫ్రెష్గా నూరి వేసి మసాలా వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 జీడిపప్పు, ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఇలా మెతికితే సరిపోతుంది. చూడండి, ఇంత ఫైన్గా రావాలి. ఇలా ఫ్రెష్గా నూరి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఈ రొయ్యల కర్రీకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా తరుక్కొని ఆయిల్లో వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ఉల్లిపాయలు, టమాటాలు వేసి చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అయ్యేంత వరకు ఇలా చక్కగా ఇందులో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక 2-3 స్పూన్స్ వరకు కారం అనేది వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్లో కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులోనే కర్రీకి సరిపడా ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇందాక రొయ్యల్లో కూడా కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నాం, ఇక్కడ కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసి ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఇలా చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఉడికించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసి ఈ మసాలా అంతా రొయ్యలకు పట్టేలాగా అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ మసాలా ఫ్లేవర్ మొత్తం ఈ రొయ్యలకి పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే మీ గ్రేవీకి తగ్గట్టు నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఒక గ్లాస్ వరకు వేసి మొత్తం ఇలా కలిసేలా కలుపుకొని మళ్ళీ చూసి ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వేసానండి. మొత్తం ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఒకసారి ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఇలా ఉంటే కర్రీ అనేది చక్కగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఇలా ఉడికిపోతుందండి. చూడండి, ఇలా కర్రీలోంచి ఆయిల్ మొత్తం సపరేట్ అయితే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఒకసారి మొత్తం ఇలా కలిసేలా కలుపుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు అనేది కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలండి. కొద్దిగా తగ్గితే వేసుకోవచ్చు, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకసారి ఇలా అంతా కలిసేలా కలుపుకొని మన పీస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా కలిపేసి సిమ్లో పెట్టి మరొక నిమిషం ఉడికించి వెంటనే దించేసుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత మన కర్రీ అనేది ఇలా రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, వెంటనే చేసుకొని తినాలనిపిస్తుందా? చాలా సింపుల్ డిలీషియస్ పార్టీ రెసిపీ అనమాట. చాలా బాగుంటుందండి. ఇది రైస్, జీరా రైస్ లేదా ఎనీ నాన్ వెజ్ రైస్లోకి, బగారా రైస్లోకి, రోటీస్లోకి, పుల్కాస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పినట్లుగా ఈ స్టైల్లో రొయ్యల కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. అయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేశాక ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి non veg recipes, biryani recipes ఉన్నాయండి, చూడండి. చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.